వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి Kaushalam Survey అయితే జరుగుతుంది కదా. మనమైతే సచివాలయంకి వెళ్ళి మన సర్వేని చేయించుకోవాలి. దీని గురించి కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. ఏంటంటే మనమైతే ఇంకా సచివాలయాలకి వెళ్ళాల్సిన పని లేదు. మనం ఇంట్లో నుంచే మన సర్వే అనేది మనం రిజిస్టర్ చేసుకోవచ్చు. అది ఎలాగనేది నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరైతే ఎవరైతే సచివాలయాలకి ఇంతవరకు కాల్స్ రాలేదో, మీకు సచివాలయాల దగ్గర నుంచి సర్వే కోసం ఎవరైతే ఇంతవరకు సర్వే చేసుకోలేదో వాళ్ళకైతే మీరైతే ఇంటి దగ్గర నుంచి అయితే సర్వే చేసుకోవచ్చు అండి. జస్ట్ మీ మొబైల్లో కానీ మీ ల్యాప్టాప్లో కానీ మీరు లాగిన్ అయ్యి సర్వే చేసుకోవచ్చు. అది ఎలాగనేది అంటే ఇది ఎవరెవరు చేసుకోవచ్చు అనేది నేను ఈ వీడియోలో అయితే డిస్కస్ చేస్తాను. సో మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, నా పేరు రాజా. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్గా గవర్నమెంట్ రిలేటెడ్ అప్డేట్స్ అనేవి మన ఛానల్లో రెగ్యులర్గా అయితే నేను చేస్తూ ఉంటానండి. సో నేను ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో హాయ్ అండి. సో ఈ వీడియోలో మనం కౌశలం సర్వేకి ఆన్లైన్లోనే మన ఫోన్లో కానీ మన ల్యాప్టాప్లో కానీ మనం ఏ విధంగా చేసుకోవాలి అనేది నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరైతే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో మీరు ఇంటి దగ్గర నుంచి మీరు ఈ సర్వే అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ లింక్ అయితే ఉందండి, నేను బయోలో పెడతాను, బయో కానీ నేను కామెంట్ సెక్షన్లో కానీ లింక్ పెడతాను. సో మీరైతే ఫస్ట్ అయితే ఇక్కడ ఆధార్ అథెంటికేషన్ ఉంది కదండి. సో ఫస్ట్ అయితే మీ ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి అథెంటికేట్ అవ్వాలండి. సో ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అప్పుడే మీరు లాగిన్ అవ్వగలుగుతారు. సో ఇక్కడ సెండ్ ఓటీపీ అని వస్తుంది. సో మీ మొబైల్ నెంబర్కి మీ ఆధార్ నెంబర్కి ఏదైతే ఓటీపీ లింక్ అయింటారో దానికి ఓటీపీ వస్తుంది. ఆ విధంగా ఓటీపీతో ఎంటర్ అయితే మీరు ఈ విధంగా నెక్స్ట్ లాగిన్ అవుతారండి. సో అక్కడ ఏం కనిపిస్తాయంటే మీరు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి. సో ఈ విధంగా మీ డీటెయిల్స్ అనేది ఇక్కడ క్లియర్గా కనిపిస్తాయండి ఇక్కడ. సో ఇక్కడ పర్సనల్ డీటెయిల్స్ అనేది ఇక్కడ మీ full name, date of birth, gender, state, district అనేది ఆటోమేటిక్గా ఫెచ్ అయిపోతుందండి. సో ఈ విధంగా ఈ డీటెయిల్స్ అనేది ఫెచ్ అయిపోతాయి. మీరు ఏం చేయాలంటే నెక్స్ట్ ఇక్కడ మొబైల్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ మొబైల్ నెంబర్ దగ్గర గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మీకు ఓటీపీ అథెంటికేషన్ వస్తుందండి. సో ఇక్కడ నేను రాంగ్ నెంబర్ ఇచ్చాను కాబట్టి మీకు ఇక్కడ గెట్ ఓటీపీ దగ్గర మీకు మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. మీరు కరెక్ట్ నెంబర్ సెలెక్ట్ చేసుకోండి, మీరు యూజ్ చేసే నెంబరు. సో దానికైతే ఓటీపీ వస్తుంది, మీరు ఓటీపీని వెరిఫై చేసుకోవాలి, అథెంటికేట్ చేసుకోవాలి. నెక్స్ట్ మీ మెయిల్ ఐడి అండి. సో ఇక్కడ మీ పర్సనల్ మెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో ఆ మెయిల్ ఐడి ఇచ్చి ఇక్కడ గెట్ ఓటీపీ పైన క్లిక్ చేస్తే మెయిల్ అనేది వెరిఫై అయిపోతుందండి. ఇది ఫస్ట్ మ్యాండేటరీ స్టెప్స్ అండి. ఈ రెండు కంప్లీట్ అయిన తర్వాత మనం కిందకి వెళ్ళగలుగుతాం. సో నెక్స్ట్ లాంగ్వేజెస్ నోన్ ఉంది కదా, నేను కొద్దిగా స్క్రీన్ పెద్ద చేసేదానికి ట్రై చేస్తున్నాను.
థింక్ ఇప్పుడు పెద్దగా ఉంది స్క్రీన్. సో ఇది అండి Kaushalam survey registration form. ఇప్పుడు నేనైతే మొబైల్ నెంబరు, ఈమెయిల్ అనేది వెరిఫై చేసేసాను. సో నెక్స్ట్ లాంగ్వేజెస్ నోన్ ఉంది కదండి, ఇక్కడ ఈ ఆప్షన్ దగ్గర మీకు తెలిసిన లాంగ్వేజ్, అందరికీ తెలుగు ఇంగ్లీష్ కామన్ ఉంటుంది. ఇంకా హిందీ తెలిసిన వాళ్ళు ఉర్దూ తెలిసింటే మీరు ఈ లాంగ్వేజ్ అనేది యాడ్ చేసుకోండి. ఇది కంపల్సరీ అనేది మీరు చూస్ చేసుకోవాలండి. ఈ ఆప్షన్ అనేది ఎంటీగా పెట్టేదానికి అయితే ఛాన్స్ లేదు. Next highest qualification details. So ఇక్కడ ఏమేమి ఉన్నాయి క్వాలిఫికేషన్లో అంటే, సో ఇక్కడ చూడండి మనకి PhD, post graduate in diploma, graduate diploma, ITI ఉంది. ఇక్కడ మీరు ఇక్కడ కూడా అబ్జర్వ్ చేస్తే ఇంటర్మీడియట్ కానీ 10th class కానీ వాళ్ళకైతే ఇక్కడ హైయెస్ట్ క్వాలిఫికేషన్ దగ్గర లేదండి, ఆప్షన్ అయితే లేదు. సో వాళ్ళైతే 10 to inter complete చేసి ఉంటారు, వాళ్ళైతే మీరైతే సర్టిఫికేట్లు అనేది అప్లోడ్ చేయాల్సిన పని అయితే లేదు ఇక్కడైతే. సో ఇక్కడైతే మీరు చేసుకోవాలి అంటే మీరు కొత్తగా ఇప్పటి వరకు అయితే ఎవరైతే 10th వరకే చదివి ఇంటర్ వరకే చదివి ఆపేసి ఉంటారో మీరైతే సచివాలయంకి వెళ్ళి చేసుకోండి అండి. మీకైతే ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు ఇక్కడైతే, ఆన్లైన్లో మన ఇంటి దగ్గర నుంచి చేసుకునే దాంట్లో అయితే ఆప్షన్ అయితే ఇవ్వలేదు. మీరైతే ఒకసారి సచివాలయంకి వెళ్ళి వెరిఫై చేసుకోండి. సో ఇక్కడ నేను మీరు ఏదైతే హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉందంటే అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను గ్రాడ్యుయేట్ చేసుకున్నా. ఇంకా ఇంకోటి రెండు ఆప్షన్లు ఉన్నాయి ఇక్కడ. మీరు ఇంకా ఇప్పుడు సపోజ్ కొంతమంది ఇంజనీరింగ్ చేస్తుంటారు, ఇంకా degree first year second year అలా ఉంటారు, కొంతమంది డిప్లొమా చేస్తారు, వాళ్ళు మీరు పర్సూయింగ్ పెట్టుకోవచ్చు అండి. సో ఇక్కడ మీరు ఇంకా మీకు అవ్వకపోతే మీరు పర్సూయింగ్ అనే ఆప్షన్ అయితే పెట్టుకోవచ్చు. ఎవరైతే చదువుతున్నారో డిప్లొమా కానీ IT కానీ ఇంకా స్టిల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ, కొంతమంది గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్నారు, కొంతమంది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి పిహెచ్డి పర్సూయింగ్ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ చూడండి మీరు ఎక్కడ ఏ కాలేజీలో చేస్తున్నారో పర్సూయింగ్ పెట్టుకుంటే ఫీల్డ్ ఆఫ్ స్టడీ మీ సీజీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇక్కడ సీజీపీలో రెండు ఉన్నాయండి, 1 to 5 అంటే ఇక్కడ 1 to 10 ఉంది. తర్వాత పాస్డ్ అవుట్ ఇయర్ అనేది మీరు ఎంటర్ చేయాలి. తర్వాత మీరు లొకేషన్, సో మీరు మీ ఇన్స్టిట్యూట్ అనేది విత్ ఇన్ ఏపీనా అవుట్ సైడ్ ఏపీనా అనేది ఉంది క్లియర్గా. తర్వాత మీ డిస్టిక్, ఏ డిస్టిక్లో మీరు చదివారు అనేది, తర్వాత మీ కాలేజ్ నేమ్ అనేది ఇక్కడ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు గుంటూరులో చదివారు అనుకోండి, ఆ గుంటూరు సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇన్స్టిట్యూట్, సపోజ్ మీరు ఏ కాలేజ్లో చదివారు అని సెలెక్ట్ చేసుకొని మీకైతే సర్టిఫికేట్లో ఏమీ అప్లోడ్ చేయాల్సిన పని లేదండి. ఎవరైతే పర్సూయింగ్ ఉన్నారో వాళ్ళకైతే మీరు ఎటువంటి డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సిన పని లేదు. మీ డీటెయిల్స్ అనేది మీరు ఎక్కడ చదువుతున్నారు, విత్ ఇన్ ఏపీనా, అవుట్ సైడ్ ఏపీనా, లేదంటే అవుట్ సైడ్ ఇండియా అనేది క్లియర్గా మెన్షన్ చేస్తే సరిపోతుంది. సో అవుట్ సైడ్ ఇండియా కూడా just university college name select చేసుకుని ఎంటర్ చేస్తే సబ్మిట్ కొట్టేస్తే మీకు సర్వే అనేది అయిపోతుందండి. సో ఇది పర్సూయింగ్ వాళ్ళకి. ఇప్పుడు ఆల్రెడీ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకి చూద్దామండి.
సో మనకి ఇక్కడైతే నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన వాళ్ళకి, సో నేను కంప్లీట్ ఆప్షన్ తీసుకున్నాను, అక్కడైతే గ్రాడ్యుయేట్ చేసుకున్నాను. ఇక్కడ ఫీల్డ్ ఆఫ్ స్టడీ మీది ఏదైతే కంప్లీట్ అయిందో, suppose BCom bachelor of music తీసుకున్నాను. మీ సీజీపీ అనేది ఇక్కడ రెండు ఆప్షన్లు ఉన్నాయి, 1 to 5 కానీ 1 to 10 కానీ. మీ మార్క్ లిస్ట్లో ఉంటుందండి సీజీపీ 1 to 10 1 to 5 అనేది. దాన్ని బట్టి మీరు, నేను 1 to 10 select చేసుకున్నా. మీ సీజీపీ అనేది మీ ఓవరాల్ పర్సంటేజ్ 100, సపోజ్ మీకు 80% వచ్చింది, సో 8 సీజీపీ అనుకో, 7 పాయింట్, ఇప్పుడు మీకు 78% వచ్చింది అనుకో, 7.8 సీజీపీ అనేది అలా టైప్ చేయాలండి. తర్వాత మీ passed out year, for example me A year passed out అయ్యారో, మీరు డిగ్రీ కానీ పిహెచ్డి కానీ ఏ ఇయర్ కంప్లీట్ చేస్తారో అదైతే ఎంటర్ చేసుకోవాలి. తర్వాత మీ ఇన్స్టిట్యూట్ అనేది విత్ ఇన్ ఏపీనా అవుట్ సైడ్ ఏపీ దాన్ని బట్టి. So out side AP, within AP అయితే ఇక్కడ డిస్టిక్ ఆప్షన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అవుట్ సైడ్ ఏపీ సెలెక్ట్ చేసుకుంటే ఏమేమి వస్తాయి చూద్దాం. So out side AP select చేసుకుంటే స్టేటు, డిస్టిక్, ఇన్స్టిట్యూట్, సర్టిఫికేట్ ఇవన్నీ ఉంటాయండి. సో నేను అవుట్ సైడ్ ఇండియా సెలెక్ట్ చేసుకునే ఏమేమి ఆప్షన్స్ వస్తాయంటే, సో యూనివర్సిటీ నేమ్, సర్టిఫికేట్ అయితే ఇక్కడ ఈ హైయెస్ట్ క్వాలిఫికేషన్ దగ్గర గ్రాడ్యుయేట్లు కానీ, అండర్ గ్రాడ్యుయేట్లు కానీ, పోస్ట్ గ్రాడ్యుయేట్లు కానీ, వీళ్ళకైతే ఐటీఐ చేసే వాళ్ళకైతే మీకు సర్టిఫికేట్లు అయితే కంపల్సరీ అప్లై చేయాలండి. ఎవరైతే కంప్లీటెడ్ ఉంటారో వాళ్ళైతే మీరు సర్టిఫికేట్లు అయితే మీరు అప్లోడ్ చేయాలి, ఒకటైతే అప్లోడ్ చేయాలి కంపల్సరీ. సో నేను విత్ ఇన్ ఏపీ సెలెక్ట్ చేసుకున్న, కంప్లీటెడ్ దగ్గర డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి. మీరు ఏ డిస్టిక్లో కంప్లీట్ చేశారో మీ కాలేజ్ నేమ్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలండి ఖచ్చితంగా. సో ఇప్పుడు డిస్టిక్స్ మారాయి కాబట్టి మీరు ఒకసారి కొత్త డిస్టిక్లో ట్రై చేయండి, మీరు రాకపోతే. తర్వాత ఇక్కడ సో ఇక్కడ మీ సర్టిఫికేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. సో ఇక్కడ మీ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి కంపల్సరీ ఇదైతే. సో హైయెస్ట్ క్వాలిఫికేషన్ దగ్గర అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. సో నెక్స్ట్ అదర్ క్వాలిఫికేషన్ ఉంది కదండి. సో ఓకే, సో ఇక్కడ సర్టిఫికేట్ది ఇలాగా మీరు ఆల్రెడీ పీడిఎఫ్ ఫామ్లో కానీ ఇమేజ్ ఫార్మేట్లో కానీ మీరు పెట్టుకోండి, ఇక్కడ అప్లోడ్ చేసుకోవచ్చు అండి డైరెక్ట్గా. సో నెక్స్ట్ అదర్ క్వాలిఫికేషన్ ఉంది కదా, మీరు సపోజ్ మీకు డిగ్రీ డ్యూయల్ డిగ్రీ చేశారు, లేదంటే కొంతమంది డిగ్రీ అయిపోయి ఇంజనీరింగ్ అయిపోయి సపోజ్ ఐఐటి అటవాంట్లో ఆన్లైన్లో డిప్లొమాస్ అలా స్పెషలైజేషన్ చేసి ఉంటారు, వాళ్ళైతే అదర్ క్వాలిఫికేషన్ కూడా ఎంటర్ చేసుకోవచ్చు అండి డీటెయిల్స్ ఇక్కడ. సో ఇది అదర్ క్వాలిఫికేషన్ సేమ్ అండి, సేమ్ మీరు డ్యూయల్ డిగ్రీ చేశారు, లేదంటే మీకు గ్రాడ్యుయేషన్ అయిపోయింది తర్వాత ఏదో ఒక దాంట్లో డిప్లొమా చేశారు కోడింగ్లో కానీ సమ్ ఎంబీఏ చేశారు, అంటే ఇవి అంటే స్పెషలైజేషన్ చేసింటారు కదండి. మళ్ళీ ఎక్స్ట్రాగా మీ గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీ కానీ కంప్లీట్ అయిపోయిన తర్వాత డిప్లొమా అలా ఏదైనా చేసింటే మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు ఆ డీటెయిల్స్ కూడా. సేమ్ ప్రాసెస్ ఇక్కడ మీ సర్టిఫికేట్ అనేది ఎంటర్ అంటే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ అదర్ క్వాలిఫికేషన్లో కూడా.
సో ఇంకా మీరు అదర్ క్వాలిఫికేషన్ ఇంకా ఎక్కువ ఉందంటే ఇక్కడ యాడ్ చేస్తే ఇక్కడ యాడ్ ఆప్షన్ ఉంది కదండి. సో అదర్ క్వాలిఫికేషన్ ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు ఏదన్నా అదర్ క్వాలిఫికేషన్ ఉంటే ఇక్కడ యాడ్ ఆప్షన్, ఓకేనా. యాడ్ అనే ఆప్షన్ ఉంది, మీరు ఆ విధంగా అయితే యాడ్ చేసుకోవచ్చు అదర్ క్వాలిఫికేషన్ కూడా సేమ్. తర్వాత ఫైనల్ గా సర్టిఫికేట్ నెంబర్ ఉంది కదా. సో ఎవరైతే డిగ్రీ చేసి ఏదో ఒక కోర్స్ చేసి ఉంటారు కదండి స్కిల్ డెవలప్మెంట్ కింద, సో అవైతే ఆ కోర్స్ అంటే ఆ certificate name, number, issue date ఎప్పుడైతే ఇష్యూ చేశారు, తర్వాత ఎక్స్పైరీ డేటు అండ్ ఆ ఫైల్ని అంటే ఆ సర్టిఫికేట్ ఉంటుంది కదా మీకు సాఫ్ట్ కాపీ కానీ కొంతమంది హార్డ్ కాపీ కానీ ఇచ్చింటారు, దాన్ని అయితే మీరు వెబ్సైట్లో అయితే ఎక్కడైతే అప్లోడ్ చేయాలండి కంపల్సరీ. సో మీకు ఇంకా ఎక్స్ట్రాగా మల్టిపుల్ సర్టిఫికెట్లు ఉన్నాయి, కొంతమంది జావా పని చేస్తారు, కొంతమంది పైథాన్ పైన కోర్స్ కంప్లీట్ చేసి ఉంటారు, అలాగా అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ ఆప్షన్ ఉంది కదా, సో ఈ యాడ్ ఆప్షన్లో మీరు మల్టిపుల్ కోర్సెస్ అనేది సర్టిఫికెట్లు అనేది అప్లోడ్ చేసుకోవచ్చు అండి. సో కొంతమంది డిప్లొమా చేసి ఎక్స్ట్రా కోర్సెస్ చేసింటారు, అవన్నీ ఇక్కడ మీరు దాని డీటెయిల్స్ అనేది క్లియర్గా ఏవైతే ఉంటాయో అన్ని అప్లోడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి వెరిఫై చేసుకోండి అండి, అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఎందుకంటే మళ్ళీ ప్రాబ్లం రావచ్చు మీరు పర్సంటేజ్ దగ్గర కానీ ఏది కూడా. సో మీరైతే ఒకసారి అన్ని డీటెయిల్స్ అనేవి పర్ఫెక్ట్గా చెక్ చేసుకోండి, తర్వాత సబ్మిట్ అనే ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తే మీ సర్వే అనేది అయిపోతుంది. నేను అన్ని డీటెయిల్స్ ఫిల్ చేయలేదు. సో మీకు ఫైనల్గా అయిపోయిన తర్వాత మీ మెయిల్కి కానీ మీ మొబైల్ నెంబర్ కానీ అప్డేట్స్ వస్తాయి. ఈ సర్వే వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మన సర్వేలో రిజిస్టర్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ రిలేటెడ్ అప్డేట్స్ కానీ, next work from home jobs గురించి అప్డేట్స్ గురించి కానీ మనకైతే మెయిల్ కానీ వీటి మొబైల్ నెంబర్కి అయితే మెసేజ్లు వస్తాయి. తర్వాత దాని గురించి అప్డేట్స్ ఏమన్నా ఉన్నా వెంటనే మీ మెయిల్ కానీ మొబైల్ నెంబర్ కానీ వస్తాయండి, మీరు అయితే చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ సర్వేలో పార్టిసిపేట్ చేస్తారు కదా, ఈ డేటాబేస్ మొత్తాన్ని నైపుణ్యం పోర్టల్ తో లింకప్ చేస్తారండి. నైపుణ్యం పోర్టల్ అంటే స్కిల్ డెవలప్మెంట్ పోర్టల్. మన గవర్నమెంట్ అనేది సెప్టెంబర్ లో మన నారా లోకేష్ గారు చాలా సార్లు చెప్పారు, నైపుణ్యం పోర్టల్ లాంచ్ చేస్తాం, లాంచ్ చేస్తాం సెప్టెంబర్ లో అన్నారు. అది ఇంకా అఫిషియల్ గా డేట్ అనేది రావాలి. కానీ పోర్టల్ అయితే నేను చూపిస్తాను, ఆల్రెడీ కొంచెం వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో దీంట్లో అయితే కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇదే అండి Naipunyam portal, government skill development portal. దీనిలో మీరు ఎవరైనా సరే ఫ్రీగా స్కిల్ డెవలప్మెంట్ అనేది చేసుకోవచ్చు, ఎటువంటి ఫీ అనేది పే చేయాల్సిన పని లేదు. దీనిలో రెగ్యులర్ గా జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తారు కదా, అక్కడక్కడ ఆ ప్లేసెస్ డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇస్తారు. జాబ్ మేళాస్ ఎక్కడ జరుగుతున్నాయి, మీరు ఆల్రెడీ ట్రైనింగ్ అయ్యి మీరు రెడీగా జాబ్ కి ఇంటర్వ్యూస్ ఇచ్చడానికి రెడీగా ఉంటే మీరైతే ఈ ప్లేసెస్కి వెళ్ళి జాబ్ మేళాల్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ వెబ్సైట్ లో మీరు జాబ్ మేళాస్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ప్రజెంట్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఏంటి డేట్స్ అనేవి క్లియర్ గా ఇచ్చేసారు చూడండి. Amalapuram September 10th, government degree college Nandikotkur September 10th. ఇక్కడ అప్లై చేసుకోవచ్చు మీరు జాబ్ మేళాస్ కూడా. ఇక్కడ అప్లై బటన్ పైన క్లిక్ చేస్తే దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అలా ఏదన్నా ఉంటుంది. సో ఎన్ని ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయి, ఏ ఏ కంపెనీస్ లో అన్ని కంపెనీస్ పేరు కూడా వచ్చేసాయండి. ఇక్కడ చూడండి, ఈ జాబ్ మేళా అనేది సెప్టెంబర్ 10th నందికొట్కూరులో జరుగుతుంది. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చేసారు. జాబ్ రోల్స్ ఎన్ని ఉన్నాయి, SBIలో ఒకటి, తర్వాత ఇక్కడ చూడండి అమర్ రాజా బ్యాటరీస్ లో జాబ్ రోల్ ఒకటి ఉంది. నెంబర్ ఆఫ్ పొజిషన్స్ 100 ఉన్నాయి. ఎంవీఆర్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ లిమిటెడ్ లో అంటే ఇక్కడ క్లియర్ గా ఇచ్చేస్తారండి. టాటా ఎలక్ట్రానిక్స్ లో 100 పొజిషన్స్ ఉన్నాయి, జాబ్ రోల్ ఒకటి అనేది క్లియర్ గా ఇచ్చేస్తారండి. సో వీటికి మీరు ఈ కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ జాబ్ రోల్స్ అనేది వచ్చేసారు కదండి. మీరు జాబ్ రోల్ పైన క్లిక్ చేస్తే కూడా జాబ్ రోల్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, సన్ కిసాన్ అగ్రి అండ్ కో దగ్గర మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్ రోల్ ఉంది. Number of position 30, salary 18,000, Kurnool location. మీరు క్వాలిఫికేషన్ ఏమంటే ఎస్ఎస్సి కానీ ఇంటర్ కానీ ఎనీ డిగ్రీ కంప్లీట్ చేస్తుంటే మినిమం 18 to 35 years లోపల ఉంటే మీరు ఇక్కడ డైరెక్ట్గా ఈ విధంగా అయితే వెబ్సైట్ అయితే అప్లోడ్ చేసుకోవచ్చు అండి, అప్లై చేసుకోవచ్చు డైరెక్ట్గా. సో ఈ జాబ్ మేళాస్ ఇక్కడ చూడండి, వెబ్సైట్ అనేది ఎంత యూజ్ చేస్తుంది, మనకి యూస్ఫుల్ అవుతుందో. ఇప్పుడు సో ఇక్కడ నేను అమలాపురంది అప్లై చేద్దామండి, చూద్దాం అమలాపురంలో ఏ కంపెనీస్ వచ్చాయి జాబ్ మేళాలో. హెటిరో ల్యాబ్స్ ఉంది, ఐటెక్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ఉంది. సో ఐటెక్ సాఫ్ట్వేర్ సొల్యూషన్లో 3 జాబ్ రోల్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ పొజిషన్ 6 ఉన్నాయి. సో నేను 3 జాబ్ రోల్స్ ఏంటనేది చూద్దాం. దాని శాలరీస్ అనేది కూడా ఇక్కడ ఇచ్చేసారండి. చూడండి, 14 to 18,000, 18 to 25,000. Work location వచ్చి అమలాపురమే అంట. సో ఇన్ని పొజిషన్స్ ఉన్నాయి, వాళ్ళ ఏజ్ లిమిట్ ఎంత, క్వాలిఫికేషన్ అనేది క్లియర్గా ఇచ్చేసారు. సో ఇక్కడే మీరు అప్లై చేసుకోవచ్చు అండి. వీటికి అప్లై జాబ్ ఉంది కదా, ఇక్కడే మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా జాబ్ మేళాస్కి మీరు పార్టిసిపేట్ చేసుకోవచ్చు. దీని గురించి నేను కంప్లీట్గా నైపుణ్యం గురించి అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను కంప్లీట్గా అయితే ఒక వీడియో చేస్తానండి. మీకు డెమో చూపిస్తున్నాను, చాలా మందికి ఇది పోర్టల్ గురించి తెలియదు కాబట్టి. సో ట్రైనింగ్స్ కూడా మీరు ఈ విధంగా స్కిల్ సెంటర్స్ ఉంటాయి కదండి. సో ఈ స్కిల్ సెంటర్లో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో మీరు వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవచ్చు. ఇక్కడ కోర్సెస్ ఆ ఇన్స్టిట్యూట్లో ఇక్కడ చూడండి వాళ్ళ నెంబర్స్ ఇచ్చేసారు, మీకు కాల్ చేసి కనుక్కోవచ్చు ఏం కోర్సెస్ ఆఫర్ చేస్తున్నారు ఎప్పటి వరకు అనేది. సో ఇప్పుడు for example SV polytechnic college Tirupati ఉంది, ఇక్కడ కోర్సెస్ సాఫ్ట్వేర్ ప్రోగ్రామర్ ఈ కోర్సెస్ అయితే జరుగుతున్నాయి. సో ఇప్పుడు 7 బ్యాచెస్ కంప్లీట్ చేశారు, ఇంకా 2 ఆన్గోయింగ్ బ్యాచెస్ ఉన్నాయి. 286 మందికి అయితే ట్రైనింగ్ చేశారు, సర్టిఫికేషన్ ఇచ్చారు, ప్లేస్మెంట్స్ కూడా 65 మందికి అయితే జాబ్ ప్లేస్మెంట్స్ ఇచ్చారండి. సో ఎవరైతే జాబ్ చేయాలనుకున్నారో వర్క్ ఫ్రమ్ హోమ్, దానికోసమే వెయిట్ చేయకండి, మీరు దీంట్లో కూడా పార్టిసిపేట్ చేయండి, ట్రై చేయండి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీస్ కూడా దీంట్లో కూడా దొరుకుతాయి. సో మీరు ఇంటి దగ్గరికి వచ్చి మీకు ఎవరు జాబులు ఇవ్వరండి, మీరు ఏదో ప్రయత్నం అయితే చేయాలి. ఈ వెబ్సైట్ లో యూస్ చేసుకోండి, జాబ్ మేళాస్ కండక్ట్ చేస్తున్న ట్రైనింగ్ అవ్వండి, స్కిల్ డెవలప్మెంట్ ఏదో ఒకటి ఇక్కడైతే ఫ్రీ అండి. ఇవన్నీ మీ చేతుల్లోనే ఉంది. ఇది మీకు జాబ్ కావాలి, మీరు డెస్పరేట్ గా ఉంటే మీరైతే మీరు ట్రైనింగ్ అవ్వండి, ట్రైనింగ్ అయ్యి జాబ్ మేళాస్ అప్లోడ్ అంటే అటెండ్ అవ్వండి. క్లియర్గా ఇచ్చారు సాఫ్ట్వేర్, అన్ని రోల్స్ ఉన్నాయండి. సో ఎవరైతే మీకు జాబ్స్ గురించి డెస్పరేట్గా ఉంటే ఈ పోర్టల్ని యూస్ చేసుకోండి. సో ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఫర్దర్గా మన ఛానల్లో గవర్నమెంట్ రిలేటెడ్ అప్డేట్స్ అయితే నేను చేస్తూనే ఉంటాను రెగ్యులర్గా. సో మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకైతే చాలా యూజ్ ఉంటుంది. So this is Raja Bhupathi signing off.